బుధాదిత్య యోగంతో ఒక మూడు రాశుల వారికి మరోసారి లగ్జరీ లైఫ్ ప్రారంభమవుతుంది. ఈ బుధాదిత్య యోగంతో ఈ మూడు రాశుల వారి జీవితం మారిపోబోతుంది. వీరి జీవితంలో ఇక అన్ని శుభాలే జరగబోతున్నాయి. ఇంతకీ ఏంటా మూడు రాశుల వారు, ఏంటా బుధాదిత్య యోగం యొక్క ప్రాముఖ్యత? ఈ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక పన్నెండు రాశుల్లో వారి యొక్క జీవితాలు, వారి జీవితంలో జరిగే శుభ అశుభాలు, వారికి ఏ విధమైన లాభ నష్టాలు జరగాలన్నా జరగబోతున్నా జరిగేవి తెలుసుకోవాలన్నా ముఖ్యంగా వారి యొక్క గ్రహ స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక వీటన్నిటి బట్టే వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, గోచార ఫలితాలు ఆధారపడి ఉంటాయి. మరి గ్రహాలన్నింటిలోనూ బుధగ్రహం చాలా ప్రాముఖ్యమైనది. బుధగ్రహం శుభాలను అందిస్తోంది, మంచి బుద్ధిని అందజేస్తోంది. బుధుని యొక్క ఆశీస్సులు ఉంటే గనక వారు జీవితంలో మంచి సక్సెస్ సాధిస్తారు. అయితే ఈ బుధుని యొక్క యోగంతో కొన్ని రాశుల వారికి మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అవేంటో చూద్దాం. ముఖ్యంగా జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం జూన్ పద్నాలుగున ఏర్పడే బుధాదిత్య రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారు విపరీతమైన లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా విపరీతమైన ప్రయోజనాలు పొందుతారు. అయితే ఈ సమయంలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, వారు పొందబోయే లగ్జరీ లైఫ్ ఏంటి, వారు పొందబోయే ప్రయోజనాలు ఏంటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ సంవత్సరంలోని జూన్ నెల ఎంతో ప్రముఖమైనదిగా భావించొచ్చు. ఎందుకంటే ఈ సమయంలో ఎన్నో గ్రహాలు రాశి సంచారం చేయబోతున్నాయి. ఎందుకంటే గ్రహాల ప్రాముఖ్యత చాలా ప్రముఖమైనది మానవ జీవితంలో. దీంతో పాటు కొన్ని ప్రత్యేక ప్రాముఖ్యత కలిగిన నక్షత్రాలు కూడా సంచారం చేయబోతున్నాయి. దీని కారణంగా ఈ నెలలో అంటే జూన్ నెలలో కొన్ని రాశుల వారికి వ్యక్తిగత జీవితంలో పూర్తిగా మార్పులొస్తాయి. ఇదిలా ఉండగా జూన్ పద్నాలుగున బుధుడు మిథున రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అలాగే ఈరోజే సూర్యుడు కూడా మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు.
దీంతో ఎంతో శక్తివంతమైన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడటం వల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన ధనలాభాలు కలుగుతాయి. అలాగే అదృష్టం కూడా ఉన్నట్టుండి పెరుగుతుంది. అయితే ఈ సమయంలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? అదృష్టవంతులు కాబోతున్న ఆ మూడు రాశుల వారు ఎవరు? వారికి ఎలాంటి రాజయోగం పట్టబోతుంది అనేది తెలుసుకుందాం. బుధ బుధాదిత్య యోగం వల్ల రాజయోగం పట్టి అదృష్టవంతులవబోతున్న మొట్టమొదటి రాశి రాశి చక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడే. ఇక బుధాదిత్య రాజయోగం ఏర్పడటం వల్ల వృషభ రాశి వారికి జూన్ పద్నాలుగు నుంచి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో వీరు ఎలాంటి పనులు ప్రారంభించినా మంచి విజయాలు సాధిస్తారు. అంతేకాకుండా ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేస్తున్న వారికి పురోగతి లభిస్తుంది. కొత్త కెరియర్కు సంబంధించి విషయాల్లో కూడా అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. దీంతో పాటు అనుకున్న పనులు కూడా సులభంగా నెరవేరుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడిపే అవకాశం కూడా లభిస్తుంది వీరికి. వీరు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో నిందలు, అవమానాలు ఎదుర్కొని ఉంటారు. ఎంతో సవాళ్లతో కూడిన వీరి జీవితంలో ఇప్పుడు మంచి రోజులు మొదలవబోతున్నాయి. ఇప్పటి వరకు సరైన ఉద్యోగం లేక నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అంతేకాకుండా వ్యాపారం చేసేవారికి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిగెడుతుంది. వీరి కెరియర్ కొత్త మలుపు తీసుకుంటుంది. దీంతో వీరి యొక్క ధనాదాయం పెరుగుతుంది. ఇప్పటి వరకు రుణ సమస్యలు, అప్పుల బాధలతో ఎంతో సతమతమవుతూ ఉండుంటారు. ఇప్పటి నుంచి అంటే ఈ బుధాదిత్య యోగంతో వీరి జీవితం మారిపోబోతుంది. వీరికి సరైన ఆదాయ మార్గాలు అందుబాటులోకి వస్తాయి. దీంతో వీరు గత బకాయిలు తీర్చగలుగుతారు, రుణాలు తీర్చుకోగలుగుతారు. దీంతో వీరు కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉంటారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో విందు వినోదాల్లో పాల్గొంటారు, మంచి సమయాన్ని గడుపుతారు అని చెప్పొచ్చు. ఇక బుధాదిత్య యోగంతో వీరికి రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి సింహరాశి. బుధాదిత్య రాజయోగ ప్రభావం సింహరాశి వారిపై పడబోతుంది. దీని కారణంగా ఈ రాశివారు విపరీతమైన లాభాలు పొందుతారు.
వ్యాపారంలో మంచి లాభాలను పొందగలుగుతారు వీరు. ముఖ్యంగా ఈ రాశి వారి వ్యక్తిగత జీవితంలో అనేక మార్పులు వస్తాయి. అలాగే ఆర్థిక పరిస్థితులు కూడా పూర్తిగా మెరుగుపడతాయి. ఇప్పటి వరకు సరైన ఆదాయం లేక వీరు ఎన్నో సమస్యలతో సతమతమై ఉంటారు. ఇక ఇప్పటి నుంచి వీరి ఆర్థిక ఆదాయం మెరుగుపడుతుంది. దీంతో వీరికున్న సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, వ్యక్తిగత సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలా అనేక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది వీరికి. దీంతోపాటు ముఖ్యంగా చెప్పాలంటే వైవాహిక జీవితంలో ఎన్నో సమస్యల్లో ఉండుంటారు వీరు. దీంతో వీరు వైవాహిక జీవితంలో వస్తున్న సమస్యల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది వీరికి. దీని కారణంగా జీవిత భాగస్వామి మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది. ఈ రాశివారు త్వరలోనే భూమి, ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఇప్పటి వరకు ఆస్తి తగాదాలు, భూ తగాదాలు, కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే అవన్నీ కూడా పరిష్కారమవుతాయి ఈ బుధాదిత్య రాజయోగంతో. కాబట్టి సింహరాశి వారికి ఈ సమయం బాగుంటుంది. ఈ సమయంలో వీరు ఎటువంటి పనులు చేపట్టినా అవి సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతాయి. దీంతో వీరికి ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, ఇక ముఖ్యంగా వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నట్టయితే వాటన్నింటి నుంచి బయటపడతారు. ఇప్పటినుంచి వివాహం కాక ఎప్పటినుంచో సంబంధాలు చూస్తున్నా అవి సరిగ్గా సెట్ అవ్వకపోతూ చాలామంది ఇబ్బంది పడుతుంటారు అవివాహితులు. వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. అంతేకాకుండా వివాహం అయి సంతానం లేని వారికి కూడా మంచి సంతానం కలుగుతుంది, సత్సంతానం కలుగుతుంది ఈ సమయంలో. కాబట్టి వీరి జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి సింహరాశి వారికి ఈ బుధాదిత్య యోగంతో. వీరి ఆర్థిక జీవితం బాగుంటుంది. దీంతో వీరు త్వరలోనే భూమి, ఇల్లు, ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక బుధాదిత్య యోగంతో అదృష్టవంతులు కాబోతున్న మరొక రాశి మిథున రాశి. మిథున రాశి వారికి కూడా ఈ సమయంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మిథున రాశి వారు ఇప్పటి వరకు జీవితంలో ఎన్నో సమస్యలు, ఆటుపోట్లు ఎదుర్కొని ఉంటారు. జీవితం మీద విరక్తి కలిగి ఎందుకు బ్రతకాలి అనే పరిస్థితుల్లో చాలామంది ఉండుంటారు. అటువంటి వారికి ఈ సమయం మారబోతుంది. ఎందుకంటే బుధుడి అనుగ్రహం లభించి విపరీతమైన డబ్బు సంపాదించే ఛాన్స్ ఉంది వీరికి. అలాగే ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నా మంచి లాభాలు పొందుతారు వీరు. వీరి వ్యాపారం ఒక ఎత్తుకు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలున్నాయి. దీని కారణంగా వీరికి అనేక లాభాలు కలుగుతాయి. అంతేకాకుండా వ్యాపారాలు చేసేవారికి ఇది మంచి సమయమని చెప్పొచ్చు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వల్ల రెట్టింపు లాభాలు పొందగలుగుతారు.
అంతేకాదు, ఉద్యోగాలు చేసేవారికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభిస్తాయి ఈ సమయంలో. అంతేకాదు, వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. ఈ విధంగా వీరి జీవితం వేరే మార్పును రిపీట్ ఈ విధంగా వీరి జీవితంలో మంచి మార్పు ఉంటుంది. బుధాదిత్య యోగం వల్ల వీరికి అద్భుత ప్రయోజనాలు ఉంటాయి. మిథున రాశి వారికి అధిపతి కూడా బుధుడే కాబట్టి ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి మంచి ప్రయోజనాలు ఉంటాయని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.